హాయ్ అండి, welcome back to our channel Kalashas kitchen. నేను మీ షాహిన్. ఈరోజు వీడియోలో మంచి స్నాక్స్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అది ఏంటంటే బంగాళాదుంపతో ప్రిపేర్ చేసుకునే ఈ క్రంచీ crispy snacks చిన్న పిల్లల కోసం ఇంట్లో సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కంప్లీట్ ప్రాసెస్ని షేర్ చేస్తున్నాను. మరి ప్రాసెస్లోకి వెళ్తే నేను 2 బంగాళాదుంపల్ని బాగా ఉడికించి ఇలా చల్లారిపోయిన తర్వాత పైన ఉన్న పొట్టుని తీసేసుకుంటున్నాను. ఎప్పుడైనా చిన్న పిల్లలు స్నాక్స్ కావాలి అని అడిగినప్పుడు వాళ్ళు బయట ఏమీ కొనకుండా ఇంట్లోనే మనం హెల్దీగా ఇలా ప్రిపేర్ చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. బయట కొనేది కాకుండా ఇంట్లో ప్రిపేర్ చేసేది ఏదైనా హెల్దీనే కాబట్టి మనకి బంగాళాదుంపలు ఇంట్లో ఉంటే ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టేయచ్చు. నేను 2 బంగాళాదుంపలకి పొట్టు తీసేసుకొని ఇలా 2 భాగాలుగా కట్ చేసుకొని మ్యాష్ చేసుకుంటున్నాను. మ్యాషర్ లేకపోతే మిక్సర్ జార్లో వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకోండి. ఇలా మ్యాష్ చేసేసుకోవాలన్నమాట. మనకి ఎక్కడ కూడా పలుకులు లేకుండా మెత్తగా అయిపోవాలి. ఇలా మెత్తగా మనం మ్యాష్ చేసుకున్న తర్వాత మొత్తం ఒక పిండి ముద్దలాగా కలిపేసుకోవాలి, దగ్గరికి తీసేసుకోవాలి ఈ విధంగా. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయడం కూడా మర్చిపోకండి. నేను ఇందులోకి 2 టీ స్పూన్ల మిరప్పొడి, 1 టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్నాను. వీటిని యాడ్ చేసిన తర్వాత 1 కప్ కార్న్ఫ్లోర్ తీసుకున్నాను, కానీ హాఫ్ కప్ యాడ్ చేశాను. మిగిలిన హాఫ్ కప్పు ఎలా యూజ్ చేయాలో తర్వాత చెప్తాను. ఈ హాఫ్ కప్పు కార్న్ఫ్లోర్ ఈ బంగాళాదుంపల పేస్ట్తో కలిసిపోయే విధంగా బాగా కలిపేసుకోవాలి. నాకు ప్లేట్లో కలుపుకోవడానికి కంఫర్ట్గా లేదు కాబట్టి నేను ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా చపాతీ బ్యాటర్ లాగా కలిపేసుకున్నాను అనమాట, చపాతీ డఫ్ లాగా. ఇలా కలుపుకున్న తర్వాత ఇది కాసేపు పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, గిన్నెకి ఎక్కడ కూడా పిండి అన్నది అంటకుండా కలుపుకోవాలి. చేతికి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని కలుపుకుంటే అసలు గిన్నెకి కానీ చేతికి కానీ అంటకుండా ఉంటుందన్నమాట. ఇది కాసేపు పక్కన పెట్టేసుకొని డీప్ ఫ్రై కోసం ప్యాన్లో ఆయిల్ వేసేసుకోండి. ఇలా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యేలోపు మనం ఈ పిండి ముద్దను తీసేసుకొని, నేను కాస్త కార్న్ఫ్లోర్ని పక్కన పెట్టుకున్నాను కదా, ఆ కార్న్ఫ్లోర్ని ఇలా స్ప్రింకిల్ చేసుకొని ఇది 2 భాగాలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఒక భాగం తీసుకొని దీన్ని చపాతీని రోల్ చేసుకున్నట్లుగా చేసుకోవాలన్నమాట. మీరు ఇక్కడ పిండికి బదులుగా ఆయిల్ని కూడా వేసుకొని చపాతీలాగా రోల్ చేసుకోవచ్చు. కానీ పిండిని స్ప్రింకిల్ చేసుకొని రోల్ చేసుకుంటే మనం కట్ చేసుకున్న షేప్స్ అన్నవి కింద అంటకుండా వస్తాయన్నమాట. మనకి చపాతీ కర్రకి పిండి కానీ అంటుకుంటున్నప్పుడు ఇలా పైన మళ్ళీ కాస్త పిండిని స్ప్రింకిల్ చేసుకొని రోల్ చేసుకోండి, అప్పుడు చపాతీ కర్రకి అంటకుండా ఉంటాయి. ఇప్పుడు ఒక కత్తిని తీసుకొని ఇలా ఎడ్జెస్ని కట్ చేసుకోండి.
పర్ఫెక్ట్ షేప్స్తో పని లేదనుకున్నప్పుడు మనం ఎలా అయినా కట్ చేసుకోవచ్చు అనమాట. కానీ నేను ఇక్కడ ఎడ్జెస్ని కట్ చేసి చూపిస్తున్నాను. ఎడ్జెస్ని కట్ చేసిన తర్వాత వీటిని చిన్న చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసుకోండి. అప్పుడు పిల్లలకి తినడానికి కూడా చాలా ఇష్టంగా ఉంటాయి, కంఫర్ట్గా ఉంటాయి చిన్న చిన్న సైజులలో ఉంటే. నేను ఇలా కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకున్నవి కింద మనం పిండిని స్ప్రింకిల్ చేసుకున్నాం కాబట్టి ఈజీగా సెపరేట్ అయిపోతున్నాయి. వీటన్నింటిని ఒక పళ్ళెంలోకి తీసేసుకుంటున్నాను. ఇలానే మనం మరొక పిండి ముద్దని పక్కన పెట్టేసుకున్నాం కదా, అది కూడా ఇలా రోల్ చేసేసుకొని నేను ఇక్కడ ఎడ్జెస్ కట్ చేయకుండా డైరెక్ట్గా క్యూబ్స్ లాగా కట్ చేసేస్తున్నాను. వీటిని కూడా చిన్న చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసేసుకొని అన్నింటినీ ఒక పళ్ళెంలోకి తీసేసుకోవాలి. కింద నేను పిండిని స్ప్రింకిల్ చేయలేదు, అలాంటి సిచ్యువేషన్లో ఇలా నైఫ్తోనే ఇలా సపరేట్ చేసేసుకోవచ్చు, సింపుల్గా వచ్చేస్తాయి. ఇలా అన్నింటినీ కట్ చేసుకున్న తర్వాత మనకి ఈలోపు ఆయిల్ హీట్ అయిపోయి ఉంటుంది కాబట్టి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని అన్నింటినీ రెండు వైపులా క్రిస్పీగా వేగిపోయే వరకు నెమ్మదిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మీడియం ఫ్లేమ్లో డీప్ ఫ్రై అయ్యే కొద్దీ క్రిస్పీగా అయిపోతాయండి. చాలా అంటే చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయన్నమాట. చూడండి, కలర్ కూడా బాగా చేంజ్ అయిపోయాయి కదా, చిప్స్ లాగా అయిపోతాయన్నమాట. అప్పుడు మనం వీటిని పక్కన పళ్ళెంలోకి సపరేట్ చేసేసుకోవాలి. మిగిలినవి కూడా మనం ఇదే విధంగానే డీప్ ఫ్రై చేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చిన్న పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. కరకరలాడే స్నాక్స్ అంటే ఇష్టపడని పిల్లలు ఎవ్వరు ఉండరనమాట. మనం బయట స్నాక్స్కి పిల్లల్ని అలవాటు చేయకుండా ఇంట్లోనే ఇలా ఏవి అందుబాటులో ఉంటే వాటితో స్నాక్స్ని ప్రిపేర్ చేసి పెట్టడానికి ట్రై చేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా వీడియోని షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.